అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి 10వ తేదీ శనివారం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం కృష్ణపక్షం పుష్యమాసం హేమంత ఋతువు శనివారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను, సరదాగా పొడుపు కథను చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం 6:49, సూర్యాస్తమయం సాయంత్రం 5:59, చంద్రోదయం రాత్రి 12:26, చంద్రాస్తమయం జనవరి 12వ తేదీ ఉదయం 12:12. ఇక ఈరోజు తిథి సప్తమి ఉదయం 8:24 వరకు ఉంటుంది. తదుపరి అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రం హస్త నక్షత్రం మధ్యాహ్నం 3:39 వరకు ఉంటుంది. తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం అతిగండ సాయంత్రం 4:58 వరకు. కరణం భవ ఉదయం 8:24 వరకు. తదుపరి బాలవ రాత్రి 9:18 వరకు ఉంటుంది. ఇక అశుభ సమయాలు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. Yamaganda కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 6:52 నుండి 8:15 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:30 నుండి 7:36 వరకు ఉంటుంది. వర్జము తెల్లవారుజామున 12:30 నుండి 2:15 వరకు ఉంటుంది. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:03 నుండి 12:45 వరకు ఉంటుంది. అమృతకాలం ఉదయం 9:09 నుండి 10:53 వరకు ఉంటుంది. తెల్లవారుజామున 5:16 నుండి 6:04 వరకు ఉంటుంది. ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభముహూర్తాలు ఈరోజు కూడా బారసాలకు, అన్నప్రాసనకు, నూతన వ్యాపార పనుల ప్రారంభానికి, రిజిస్ట్రేషన్ పనులకు అనుకూలంగా ఉంటుంది. నిన్నటి పొడుపు కథకు సమాధానం తాబేలు. ఈరోజు పొడుపు కథ తలా లేదు మొలా లేదు, కానీ చేతులున్నాయి కాళ్ళు లేవు. జవాబు రేపటి వీడియోలో. ఇక నేటి మంచి మాట: జీవితంలో కోపం కన్నా మౌనం చాలాసార్లు నీ విలువ కాపాడుతుంది. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.